Viewers అందరికీ నమస్తే, నేను మీ Pittala ravi. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలకి బడ్జెట్ని ఆర్థిక మంత్రి ప్రవేశపెట్టాడు. దీని మీద ఆ బడ్జెట్ని ప్రభుత్వం సమర్థిస్తూ ఉంటే ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకించిన పరిస్థితి ఉంది. అసలు బడ్జెట్లో ఏముంది, ఈ బడ్జెట్ వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కొత్తగా ఈ సంవత్సరం వస్తున్న ఉపయోగాలు ఏంటి, ఈ బడ్జెట్ వల్ల తెలంగాణ ప్రజలకు జరుగుతున్న నష్టాలు ఏమిటి, ఓవరాల్గా బడ్జెట్ మీద మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. అయితే టీఆర్ఎస్ ప్రభుత్వం పోయిన తర్వాత కాంగ్రెస్ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ఫిబ్రవరిలో ఇరవై నాలుగులో ఓటాన్ బడ్జెట్ పెట్టడం జరిగింది. అప్పుడు ఓటాన్ బడ్జెట్ పెట్టినప్పుడు కేవలం నాలుగు నెలలకు సంబంధించిన బడ్జెట్నే అప్పుడు ప్రతిపాదించారు. ఆ బడ్జెట్లో రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క కోట్లతోటి అప్పుడు బడ్జెట్ని కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రతిపాదిస్తే, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఈ పూర్తి ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కొత్త ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట యాభై తొమ్మిది కోట్లని ఇప్పుడు కేటాయించారు. అంటే సుమారుగా పదిహేను వేల రెండు వందల అరవై ఎనిమిది కోట్లు పెంచారు. అంటే బడ్జెట్ని పెంచి చూపించడం అనేది ఈ సందర్భంగా జరిగింది. అయితే ఓవరాల్గా ఈ బడ్జెట్లో కొత్త పథకాలు ఏమైనా ఉన్నాయా, లేదు గత బడ్జెట్లో పెట్టిన పథకాలను ఏమైనా కోత విధించారనేది ఇప్పుడు మనం ఒకసారి చూడాల్సిన అవసరం ఉంది. అయితే ఈ బడ్జెట్కి సంబంధించిన మొత్తం కేటాయింపులు చూసుకున్నప్పుడు దీంట్లో రెవెన్యూ వ్యయం ఏదైతే ఉందో, అంటే సంక్షేమ పథకాలకి మిగతా పథకాలకి సంబంధించిన ఖర్చు పెట్టే వ్యయం ఉందో రెండు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్లకు సంబంధించిన ఈ రెవెన్యూ వ్యయంలో ఎక్కువ శాతం కేటాయించిన రంగం లేదు, ఎక్కువ శాతం సింహభాగం కేటాయించిన రంగం ఏదన్నా ఉందంటే అది వ్యవసాయ రంగం. వాస్తవంగా ప్రభుత్వమే చెప్పిన దాని ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో నలభై మూడు శాతానికి పైగా ప్రజలు ఇప్పటికీ వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తున్నారు కాబట్టి వ్యవసాయ రంగానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామనేది ప్రభుత్వం చెప్పింది. దానికి అనుగుణంగానే వ్యవసాయ రంగానికి అధిక కేటాయింపులు దీంట్లో జరిగింది. అయితే గత సంవత్సరం బడ్జెట్లో పంతొమ్మిది వేల ఏడు వందల నలభై ఆరు కోట్లు కేటాయించింది వ్యవసాయ రంగానికి. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం చూస్తే డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లని పెంచింది. అంటే ఒక తీవ్రమైన మార్పు అనేది జరిగింది. సో యాభై రెండు వేల తొమ్మిది వందల పదమూడు కోట్ల రూపాయలు పెంచడం అనేది ఒక సాధారణమైన విషయం కాదు. అంటే వ్యవసాయ రంగానికి ఎక్కువగా నిధులు కేటాయింపు అనేది జరిగింది. అది దేని దేనికి ఖర్చు పెడతారు, దానికి సంబంధించిన వివరాలు ఏంటి, ఏమేమి ఉన్నాయనేది కూడా మనం ఇంకా దీంట్లో స్పష్టత వస్తే బాగుంటుంది. కానీ ప్రభుత్వం ఏదైతే ప్రకటించిందో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రాధాన్యత రంగాల్లో వ్యవసాయ రంగాన్ని గుర్తించి దానికి అనుగుణంగా ఎక్కువ నిధులు కేటాయించడాన్ని మనం ఆహ్వానించాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో వ్యవసాయం సంబంధించిన అంశంతో పాటు ప్రధానంగా ఒక కొత్త పథకాన్ని కూడా ఈ బడ్జెట్లో ప్రకటించారు. అది రైతు కూలీలకు సంబంధించి. ఎవరైతే వ్యవసాయ కూలీలుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఏ రకమైన భరోసా లేదు కాబట్టి వాళ్ళకి సంబంధించి కనీస భరోసా ఇవ్వాలి. రైతు బంధు పెట్టి రైతులకు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కొంత సాయం చేసింది. తర్వాత కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా భరోసా పేరుతోటి రైతు బంధుని ఇంకొక పేరు మార్చి ఇవ్వటం జరిగింది. కానీ కూలీలకు ఎటువంటి న్యాయం జరగట్లేదనే విమర్శలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ బడ్జెట్లో కొత్త పథకం సంబంధించి ఒక గవర్నమెంట్ వ్యవసాయ కూలీలకి పథకాన్ని ప్రవేశపెట్టింది. దాంట్లో సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలని వ్యవసాయ కూలీలకి ఇచ్చే కొత్త పథకం దీంట్లో ఉండటం జరిగింది. అయితే దీంట్లో వ్యవసాయ రంగాన్ని చూస్తే కౌలు రైతుల గురించి ఏం మాట్లాడలేని పరిస్థితి. గతంలో కౌలు రైతుల గురించి మన తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఇప్పుడున్న మొత్తం వ్యవసాయం చేసే దాంట్లో ఎక్కువ శాతం సింహభాగం ఉన్నది ఎవరన్నా ఉంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో కౌలు రైతులే. కాబట్టి కౌలు కౌలు రైతులకు రౌ రైతు భరోసా ఇవ్వట్లేదు కాబట్టి రైతు భరోసా ఇస్తాం మేము, వచ్చే బడ్జెట్లో దాన్ని పెడతామనేది గత బడ్జెట్లో ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఈ బడ్జెట్లో కౌలు రైతుల గురించి మాట్లాడలే, ఒక్క మాట కూడా మాట్లాడకపోవటం అనేది వ్యవసాయ రంగానికి సంబంధించిన కేటాయింపుల్లో చూసినప్పుడు అదొక మైనస్గా మనం చెప్పొచ్చు. అంటే కౌలు రైతుల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఎట్లాంటి వైఖరి ఉంది అనేది దీన్ని బట్టి మనకి స్పష్టమవుతుంది. రెండోది ప్రాధాన్యత రంగాలు చూసుకున్నప్పుడు సంక్షేమం. వాస్తవంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సంక్షేమానికి సంబంధించిన నిధుల కేటాయింపు, వాళ్ళకి పథకాల కేటాయింపు అనేది ఒక కీలకంగా చూడాల్సిన అవసరం ఉంది బడ్జెట్లో. దాన్ని చూసినప్పుడు ఇది కూడా ఈ ఈసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ ప్రభుత్వం కొంత దీంట్లో సంక్షేమ రంగానికి గతం కంటే బడ్జెట్లో నిధులు కేటాయించినట్టు స్పష్టంగా కనిపిస్తుంది. దళిత సంక్షేమం కోసం గతం బడ్జెట్లో ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్లు కేటాయిస్తే ఈ బడ్జెట్లో ముప్పై మూడు వేల నూట ఇరవై నాలుగు కోట్లు కేటాయింపు చేశారు. తర్వాత ఎస్టీలు అంటే గిరిజనుల సంక్షేమం కోసం గత బడ్జెట్లో పదమూడు వేల కోట్ల రూపాయలు కేటాయిస్తే ఈ బడ్జెట్లో పదిహేడు వేల యాభై ఆరు కోట్ల రూపాయలు కేటాయించారు. అదేవిధంగా బీసీ సంక్షేమానికి సంబంధించి చూసినప్పుడు గత బడ్జెట్లో ఎనిమిది వేల కోట్లు కేటాయిస్తే ఈ బడ్జెట్లో తొమ్మిది వేల రెండు వందల కోట్లు కేటాయించారు. మైనారిటీలకు సంబంధించిన సంక్షేమాన్ని చూసినప్పుడు గత బడ్జెట్లో రెండు వేల రెండు వందల అరవై రెండు కోట్లు కేటాయిస్తే ఈ బడ్జెట్లో మూడు వేల మూడు కోట్లు కేటాయించారు. అంటే గతం కంటే సంక్షేమ రంగాల్లో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకి కేటాయింపులు పెరిగినాయి అనేది వాస్తవం. కానీ మరొక పక్క చూడాల్సి వస్తే కేటాయించినంత ఖర్చు పెడుతున్నారా లేదనేదే బడ్జెట్లో ఉన్న డొలతనం అర్థమవుద్ది. కానీ గతంలో ప్రభుత్వాలు కేటాయించినాయి, కాంగ్రెస్ కూడా గతంలో కేటాయించిన వాటిని ఖర్చు పెట్టలేదనే విమర్శలు కూడా ఉన్నాయి. ఈ ఓటాన్ బడ్జెట్లో కూడా కేటాయింపుల్లో ఖర్చులు లేవు అనేది విమర్శ కూడా వస్తుంది. కాబట్టి కేటాయింపులు ఉన్నాయి కానీ దానికి అనుగుణంగా ఖర్చు గింట చేస్తే గతంలో కంటే ఇప్పుడు సంక్షేమ రంగానికి ఎక్కువ నిధులు కేటాయించడమే కాదు, ఖర్చు పెట్టి కూడా వాళ్ళ యొక్క సంక్షేమానికి ప్రభుత్వం పాటుపడ్డదని ఒక పేరు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ రకం కాంగ్రెస్ పార్టీ ఉంటుంది చేస్తుందా లేదా అనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. మూడోది ప్రాధాన్యత రంగాలు చూడాల్సి వస్తే మనం విద్యా వైద్యం. వాస్తవంగా విద్యారంగం గురించి ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి పెద్ద ఎత్తున చర్చ చేస్తుండు, ఆయనే విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు.
ఈ మధ్య మేధావులతోటి తెలంగాణలో ఉన్న వాళ్ళందరితోటి కూర్చొని అసలు విద్యారంగంలో ఎంత నిధులు కేటాయించాలి ఏంటని ఒక పెద్ద చర్చ చేశారు. కానీ జరిగింది ఏమిటి అన్నప్పుడు బడ్జెట్లో మాత్రం విద్యారంగానికి తీవ్రమైన అన్యాయం జరిగింది అనేది మాట వాస్తవం. గత బడ్జెట్లో ఇరవై ఒక్క వేలు కేటాయిస్తే ఈ బడ్జెట్లో కూడా ఇరవై ఒక్క వేలే కేటాయించారు. వాస్తవంగా ఈసారి బడ్జెట్ పెరిగింది, కానీ దానికనుగుణంగా బడ్జెట్ పెంచాల్సిన అవసరం ఉండే, డబల్ చేయాల్సిన అవసరం ఉండే. కానీ ముఖ్యమంత్రి ప్రకటించిన దానికి బడ్జెట్లో కేటాయింపులకి ఎటువంటి సంబంధం లేని పరిస్థితి కాబట్టి విద్యారంగం పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది అనేది బడ్జెట్లో కనిపిస్తుంది. వైద్యానికి సంబంధించి వైద్యం అనేది కూడా కీలకమైంది. తెలంగాణ రాష్ట్రంలో ప్రైవేటు వైద్యంలోకి ప్రజలు పోయి చాలా ఇబ్బంది పడుతున్నారన్నారు. వాస్తవంగా ఆరోగ్యశ్రీ డబ్బుల్ని పది లక్షలకు పెంచామనేది ఒకవైపు ప్రభుత్వం గొప్పగా చెప్తుంది. కానీ హాస్పిటల్స్, మౌలిక సదుపాయాలు, ప్రజల కనీస వైద్య సౌకర్యాలు అందించే పిహెచ్సిల కానుండి మొదలు పెడితే ప్రభుత్వ హాస్పిటల్స్ని డెవలప్ చేయడం కోసం కావాల్సిన ఏదైతే వైద్య రంగానికి నిధులు పెంచాల్సిందో ఆ నిధులు పెంచలేదనే విమర్శ కూడా ఉంది. గతంలో పదకొండు వేల ఐదు వందల కోట్లు వైద్య రంగానికి కేటాయిస్తే వైద్య ఆరోగ్యానికి ఈసారి కూడా అదే రకమైన కేటాయింపులు ఉన్నాయనేది కూడా వాస్తవం. కాబట్టి వైద్య రంగం పట్ల కూడా కాంగ్రెస్ పార్టీ బడ్జెట్లో నిధులు కేటాయించకుండా పెంచకుండా నిర్లక్ష్యం చేసింది అనేది మనకి స్పష్టంగా కనిపిస్తుంది. అదే సందర్భంలో గొప్పగా గతంలో ప్రకటించింది ఇందిరమ్మ ఇండ్ల పథకం. ఆ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఐదు లక్షల రూపాయలు ఇళ్ళకి ఆర్థిక సాయం చేస్తామన్నారు. ఎస్సీ ఎస్టీలకైతే ఆరు లక్షల రూపాయలు అన్నారు. గతంలో నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లని నేను మంజూరు చేసి కట్టిస్తామన్నారు. కానీ ఫిబ్రవరిలో ప్రకటించిన దానికి ఇప్పటిదాకా కూడా ఏ రకమైన దానికి సంబంధించిన అడుగులు ముందుకు పడలేదు. ఇప్పటిదాకా నిర్మాణాలు కూడా జరగలేదు. గతంలో బడ్జెట్ కేటాయించి కూడా ఆ బడ్జెట్ నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు కాని పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ తాజాగా అదే రకమైన నిధులు కేటాయించారు. నాలుగు లక్షల ఎనభై వేల ఇల్లును కడతామనేది కూడా ఇప్పుడు ప్రకటించడం జరిగింది. ఇది ఒక తీవ్రమైన అసంతృప్తి అనేది ప్రజల్లో ఉంది. డబుల్ బెడ్రూమ్ల విషయంలో ఎట్లయితే టీఆర్ఎస్ మోసం చేసిందో అదే రకంగా కాంగ్రెస్ కూడా మోసం చేయడానికి ప్రయత్నం జరుగుతుందనే విమర్శలు కూడా ఈ ఇళ్లకు సంబంధించిన దాంట్లో మనకి స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి అప్పులకు సంబంధించి వాస్తవంగా పదే పదే ఈ బడ్జెట్లో ప్రకటించింది ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ అప్పులు చేసిపోయింది కాబట్టి మేము ప్రభుత్వాన్ని నడపలేకపోతున్నాం అనేది పెద్ద ఎత్తున చర్చలోకి దీంట్లో తీసుకొచ్చారు. అందుకే ఈ సంవత్సరం బడ్జెట్ సంబంధించిన అప్పులు చూస్తే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై ఐదు వేల నూట పద్దెనిమిది కోట్లకు సంబంధించిన కొత్తగా అప్పులు తీసుకురావడం జరిగింది ప్రభుత్వాన్ని నడపడం కోసం. అదే సందర్భంలో గతంలో టీఆర్ఎస్ పార్టీ చేసిన ఏదైతే అప్పులు ఉన్నాయో వాటికి సంబంధించి నలభై రెండు వేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్ల రూపాయలు కూడా అప్పులు తీర్చామనేది ప్రకటించడం జరిగింది. మొత్తంగా చూస్తే ఈ బడ్జెట్ అనేది మిశ్రమంగా కనిపిస్తుంది. గతంలో ఆరు గ్యారెంటీలు ఏదైతున్నాయి, వాస్తవంగా ఆరు గ్యారెంటీల పథకానికి సంబంధించి పెద్ద ఎత్తున ప్రాధాన్యత కాంగ్రెస్ పార్టీ ఇస్తూ అని ప్రకటించింది. గత బడ్జెట్లో నలభై ఐదు వేల కోట్లు వీటి వీటి కోసం కేటాయిస్తే ఈ బడ్జెట్లో మాత్రం నలభై వేల కోట్లను మాత్రమే కేటాయించారు. ఐదు వేల కోతను కూడా విధించడం అనేది జరిగింది. ఆ కోతను విధించి ఎలా ఈ ప్రాధాన్యత రంగాల్లో ఉన్న ఆరు గ్యారెంటీలను అమలు చేస్తారు అనేది కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు ఒక విమర్శలు వస్తున్నాయి. దీని మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది. వాస్తవంగా బడ్జెట్ అంటే కేటాయింపులు అనేది కాగితాలు కాగితాల మీద కనిపిస్తాయి, కానీ గతంలో కేటాయించిన నిధుల్ని ఇప్పుడు ఎంత ఖర్చు పెట్టారనేది వివరాలు ఇస్తే దాని ప్రకారము వాస్తవంగా అవి ప్రజల్లోకి చేరినా లేదనేది మనకు అర్థమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ పెట్టిన బడ్జెట్ మీద గతంలో విమర్శలకు పరిమితమై విమర్శలు చేసిన కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పెట్టిన బడ్జెట్ మీద గొప్పలు చెప్తుంది. కానీ దీని ఆచరణలో మిశ్రమ స్పందన వ్యక్తమయ్యేటట్టు మనకి కనిపిస్తూ ఉంది.